హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో ఎండాకాలంలో చాలా చలవ చేసే గంగవాయిలు అండి. గంగవాయిలు కూర, పప్పు, మామిడికాయ. ఈ కూర నేను ఎట్లా చేసిన అనేది వీడియోలో చూడండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే 2 కట్టలు తీసుకున్నా, ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నా గంగవాయిలి. దాంట్లోకి శనగపప్పు ఒక కప్పు, మామిడికాయ ముక్కలు ఒక కప్పు, అందులోకి ఉల్లిపాయ ఒక గడ్డ, 4-5 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు, కారం 1.5 టేబుల్ స్పూను, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక 4-5 ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, ఎల్లిగడ్డ ముద్ద. సో ముందుగా దీన్ని అయితే ఫ్రెష్గా కడిగిన నేను. అది చిన్న చిన్న ఇసుక లాంటిది ఉంటుందండి గంగవాయిల కూరకి. మంచిగా కడుక్కోవాలి, చాలా నీళ్ళు పోసుకొని కడిగి అందులో వేసుకున్న. ఉట్టి కుక్కర్ అండి, పొయ్యి మీద పెట్టలేదు. సో ఒక శనగపప్పు కూడా ఒక వంట చేసే ముందు ఒక పావు గంట ముందు నానబెట్టుకోవాలి, అందులో వేసుకోవాలి. దాని తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. దాని తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు 2గా చీల్చిన 4-5 తీసుకున్న. కారము 1.5 టేబుల్ స్పూను, ధనియా పౌడరు, పసుపు, ఇవన్నీ ఇందులో వేసుకొని ఒకసారి మంచిగా ఇదంతా కలుపుకోవాలి. మొత్తం ఆకు కలిసేటట్టు, గంగవాయిల ఆకు ఉంటుంది కదా, ఆకు కలిసేటట్టు ఇదంతా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మనం ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాం కదా, దానికి 4 కప్పుల వాటర్ తీసుకోవాలండి. కొంచెం కర్రీ లూజ్ లూజ్గా వండుకుంటేనే బాగుంటుంది. చపాతీకైనా రైస్కైనా సెట్ అయ్యేటట్టు వండుతున్నా నేను. మామిడికాయ ముక్కలు వేసి వండితే పుల్ల పుల్లగా చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ సీజన్లోనే పుల్లటి మామిడికాయలు వస్తాయి, గంగవాయిల కూర వస్తుంది. ఎండాకాలం చాలా చలవ చేస్తుందండి ఈ కర్రీ తింటే, మంచిగా ఉంటుంది వేడి చేసిన వాళ్ళకు కూడా. సో ఈ విధంగా అయితే కలుపుకొని నేనైతే మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 విజిల్లు అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. 5 విజిల్లు ఉడికించుకున్న తర్వాత చూడండి ఎంత మంచిగా కుక్ అయింది కదా, అంతా కలిసిపోయింది మొత్తం కర్రీ, పప్పు, గంగవాయిల ఆకు ఇదంతా మంచిగా కలిసిపోయింది. మామిడికాయలు కూడా మంచిగా కలిసిపోయినాయి అందులో. సో ఇదంతా ఇట్లా మొత్తం రెడీ అయినాక కొంచెం చల్లారిన తర్వాత ఇదైతే పక్కన పెట్టుకొని ఇందులో ఏమేమి వేసుకోవాలో చూద్దాము. ఇందులో ముందుగా ఉప్పు వేసుకోలేదు కాబట్టి మనకు శనగపప్పు ఉడకదని చెప్పి ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ పడుతుంది ఉప్పు అయితే. 2 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుందాము. కొత్తిమీర యాడ్ చేసేసుకొని మొత్తం అయితే కలుపుకుందాం కర్రీకి.
కర్రీకి ఎసరు కూడా మంచిగా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. రోటీకి సరిపోతుంది మంచిగా, రైస్కి. సో ఇది పోపు పెట్టుకుందాం మనం. నెక్స్ట్ పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని చిన్నది, అందులో ఒక 2 పావుల నూనె పోసుకొని పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో మంచిగా ఆయిల్ వేడైన తర్వాతనే వేసుకున్నాం మనం. దాని తర్వాత ఎల్లిపాయను కచ్చపక్క దంచుకొని వేసుకోవాలి. ఎల్లిపాయలు కచ్చపక్క దంచుకొని వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది ఎంత బాగుంటుంది అంటే పప్పులో చాలా బాగుంటుంది. సో అవి మొత్తం కలిసిన తర్వాత, అవి కుక్ అయిన తర్వాత ఇది కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా క్రిస్పీగా గోలాలండి. దాని తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా మొత్తం కలుపుకొని ఇందాక మనం ఉడకబెట్టుకున్న పప్పు ఉన్నది కదా, గంగవేలి పప్పు, అందులో వేసేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా ఉందో, కలర్ఫుల్గా ఫ్లేవర్, స్మెల్ కూడా అదిరిపోతుందండి. పుల్ల పుల్లటి వాసన, మంచిగా ఎల్లిపాయ వాసనతో చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎండాకాలంలో ఎంతో చలవనిస్తుంది ఈ గంగవాయలి. ఇది దొరకడమే ఎండాకాలంలోనే దొరుకుతుంది మనకు, ఈ సీజన్లోనే. మామిడికాయ వేసుకొని వండుకోండి, చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందా అండి? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ గంగవాయల కూర పప్పును మీరు ఇంట్లో ట్రై చేయండి, అందరు తినండి. చపాతీకి అయితే ఎంత మంచిగా ఉంటుందంటే అంత మంచిగా ఉంటుంది టేస్ట్. ఈ ఆకుకూరలు అనేది గంగవాయల కూర పిల్లలకు చాలామందికి ఇష్టం ఉండదు. శనగపప్పు కూడా చాలామంది ఇష్టపడరు. శనగపప్పు టమాటా కూడా మస్తు అంటే మస్తు ఉంటుంది. సో ఈ విధంగా వండిల్లు అనుకో పిల్లలు లొట్టలు వేసుకుంటూ తింటారు. ఇంట్లో అందరు ఫ్యామిలీ మెంబర్స్ కూడా మంచిగా తింటారు, మంచిగా ఇష్టపడతారు. నేనైతే ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి అయితే ఇది దొరికినప్పుడైతే కంపల్సరీ వండుతాను నేను. ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంది కదా. సో చూసేయండి, ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. See you next video. Bye bye.